దేవుని బిడ్డలారా, విలాప గ్రంథం 2వ అధ్యాయం 19 వచనం త్వర త్వరగా చదువుతాను. విలాప గ్రంథం 2వ అధ్యాయం 19 వచనం నుంచి మనం, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయములు కుమ్మరించుము.
నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు లేచి రేయి మొదటి జామున మీ దేవుడైన యెహోవాకు మొర్రపెట్టుము. నీళ్లు కుమ్మరించినట్లుగా ప్రభు సన్నిధిలో నీ హృదయమును కుమ్మరించుము.
ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించు.
హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, రేయి మొదటి జామున లేచి దేవుడికి ఏం చేయాలి? నేను పెద్ద కేకలేకపోయినా చిన్నప్పటి నుంచి దేవుడి కార్యం నా జీవితంలో ప్రభు నా పక్షం నుండి చేయడం ప్రారంభించు. నేను కూడా తెగ ఆసక్తితో చేస్తాను. అద్భుతాలు పొందుకోవడం, మిరకిల్స్ పొందుకోవడం ఏమవుతుంటాం, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాను. అద్భుతము నీకు దేవుడు ఎందుకు చేస్తాడంటే నువ్వు దేవుడికి సమీపం అవ్వాలి, నువ్వు దేవుడితో అంటుకట్టబడాలి. అందుకే దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. అంతేగాని ఆయన మాంత్రికుడు కాదు, తెలంగోడు కాదు, ఆ టైమింగ్ ఏదో చేసాడని. ఏం చేసినా ప్రభు నీ హృదయం ప్రభుకి ఇవ్వాలి. దేవుని స్తోత్రం. నీ జీవితం ఎవరికి ఇవ్వాలి? చిన్నప్పుడు జరిగిన సంగతి చెప్తాను చూడండి. నాకు 13, 14 సంవత్సరాలు ఉంటాయి. కొత్తగా చర్చికి వెళ్తున్నా. చర్చిలో అయ్యగారు మేము అందరూ కూడా ప్రార్థన చేసి అప్పుడే మాట్లాడుతుంటే ఒక అతను కొండల్లో నుంచి సైకిల్ మీద పరుగు పరుగు పరుగుని వచ్చాడు. కొండల్లో రాయగడ ఒడిశా కొంత చెప్తారు. వచ్చిన తర్వాత, అయ్యా మా ఆవిడికి సిల్లంగి చేతబడి బాణమతి చేశారు, ఇప్పటికి వారం రోజుల నుంచి ఉలుకు లేదు పలుకు లేదు, 1 2 బంద్ అయిపోయాయి, కడుపు ఎంత అయిపోయింది, కాలు చేతులు పొంగిపోయాయి, ఆ దెయ్యాలు తీవ్రంగా బాధిస్తున్నాయి. ఆయన సైకిల్ మీద వచ్చాడు, మీరు వచ్చి ప్రార్థన చేయండి. అప్పుడు వెంటనే అయ్యగారు, అమ్మగారు, నేను, సీనియర్ అప్పుడు మదర్ నేను ఉండేవారు, వీళ్ళందరూ కలిసి, నేను చిన్న అప్పుడు కొత్తగా వెళ్తాను నేను మందిరానికి, అందరూ కలిసి వెళ్ళాం ఒక 3 కిలోమీటర్లు రాత్రి రాత్రి. వెళ్ళేసరికి మంచం మీద తల్లి పడుకొని ఉంది, కడుపు ఎంత ఉంది. చెల్లంగి ఎప్పుడైతే జరుగుతుందో, చేతబడి ఎప్పుడైతే చేస్తారో, ప్రియమైన దేవుని బిడ్డలారా, చెల్లంగి ఎప్పుడైతే చేయబడతారో ఎవరైనా, చెల్లంగి ఎఫెక్ట్ మీ మీదకి వచ్చినప్పుడు నీకు నిద్ర పట్టదు. రెండోది, నీకు ఎప్పుడైతే తలనొప్పి వచ్చేస్తుంది, అర్థమైందా? ఏది తినబుద్ధి వేయదు, మాట్లాడబుద్ధి వేయదు, నీకు పిచ్చి పిచ్చిగా ఉంటది. ఒకటి చేతబడి ఇవన్నీ చేసినా అవి తీవ్రమైన లేదు, నీకు 1 2 బంద్ అయిపోద్ది.
అంటే నువ్వు మరణాన్ని నీకు అలా కొద్ది రోజులు ప్రాణం పోతుంది అన్నమాట. దెయ్యాలన్నీ నీ చుట్టూ ఆవరించి ఉంటాయి, మంచం ఎక్కిపోతావు. అటువంటి పరిస్థితిలో ఆమె ఏమైపోయింది, మంచం ఎక్కిపోయింది. మంచం ఎక్కిపోయిన తర్వాత అందరూ వెళ్ళారు, సేవకులు మీ అందరూ కలిసి వెళ్ళాం. ఇంకా అయ్యగారు అందరూ ప్రార్థన చేస్తున్నారు, బైబిల్ చేస్తారు, పాటలు పాడిన తర్వాత ఏసు రక్తం చేయం, ఏసు రక్తం చేయం, ఈ సాతాను పో, సాతాను పో అని అందరూ అలా ప్రార్థన చేస్తారు. నాకు చిన్న తెలియదు, చిన్న అంత ఉంటాను. ఆ మోకరించి ఆ ఇలా ప్రభు ప్రభు స్తోత్రం నాయన ముట్టండి ముట్టండి అంటున్నాను. నాకు చిన్నప్పటి నుంచి బైబిల్ చదవడం అలవాటు. దేవునికి స్తోత్రం కలుగు. అర్థమైన అర్థం కాకపోయినా భయం వేస్తే బైబిల్ చదివేవాడు. బాగా గుర్తుంచుకో, నీకు భయం వేస్తే నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? మోకరించి బైబిల్ చదువు. చిన్నప్పటి నుంచి నేను చేసిన, మా అమ్మ నాన్న డ్యూటీకి వెళ్ళిపోయి అమ్మ ఊరు వెళ్ళిపోతే మా చిన్న పిల్లలు రాయగడలో చివరి క్వార్టర్ మాకు 12-10 సంవత్సరాలు అప్పుడు. మా చెల్లి చిన్నదే, తమ్ముడు చిన్నవాడు. భయం వేసేది. మా నాన్నగారు ఎక్కువ దెయ్యాల స్టోరీలు చెప్పారు. అప్పుడు ఆ భయానికి బైబిల్ చదివేసేవాడిని. హల్లెలూయా. ఆ బైబిల్ చదువుతూ చదువుతూ ఉండడం వల్ల యేసు ప్రభు చేసిన కార్యాలు నాకు బాగా బుర్రలో ఉండిపోయాయి. ఏం చేశాడు యేసు ప్రభు? దెయ్యాలు ఎలగొట్టడం, రోగులు స్వస్థపరచడం, అద్భుత, ఇవన్నీ నా బుర్రలో ఉన్నాయి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, వీళ్ళు ప్రార్థన చేస్తూ చేస్తూ ఉండగా చాలాసేపు గంట అయిపోయింది. నా మనసులో వచ్చిన ఆలోచన ఏంటంటే, వీళ్ళందరూ ఏసు రక్తం చేయం, ఏసు రక్తం చేయం, ఏసు రక్తం చేయం అంటున్నారు కదా, యేసు ప్రభు ఏం చేశాడు? రోగుల మీద చేతులుంచి వారి మీద చేతులుంచి ప్రార్థన చేయగానే ఉంది. నాకు ఆలోచన వచ్చి ఏం చేశాను, అందరూ మంచం పక్కన ఎలా స్తోత్రం స్తోత్రం అంటే, అవును ప్రభు చెయ్యేశాడు కదా, ఈ మీద కూడా చెయ్యేద్దాం అని చెప్పి ఆ ఆలోచన వచ్చి చెయ్యేసాను నేను. ఆవిడ అంటే స్తోత్రం స్తోత్రం అని అంటుంటే నేను ఆవిడ భుజం ఆవిడ చెయ్యి దగ్గర కదా ఉన్నాను, చేయి పెట్టి ప్రభు బిడ్డలు ముట్టినాయన ముట్టినాయన అనేసాను నేను. మరి నాకేం తెలియదు, ఆ చెయ్యి వేసిన 2-3 నిమిషాలకి అని అన్నది ఆవిడ. దేవుని స్తోత్రం కలుగును కాక. అంతవరకు కదలకుండా మెదలకుండా ఉండే ఆవిడ దేవుడు తాకాడు ఆవిడ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా లేచిపోయింది. 2, 3, 4 రోజులు బట్టి పాస్కి వెళ్ళలేదు కదా, కడుపు ఎంత అయిపోయింది కదా, లేచిపోయింది. ఇలా ఇంకా స్తోత్రం స్తోత్రం స్తోత్రం, ఏం జరిగింది ఆవిడకి తెలియదు. స్తోత్రం స్తోత్రం అన్న లేచిపోయింది. అందరూ దేవుని స్తోత్రం చెప్తున్నారు. ఆ లైన్ పొంగిపోయాడు. ఆవిడ లేచి నేను వాష్రూమ్కి వెళ్తాను అన్నది, వాష్రూమ్కి వెళ్ళి వచ్చింది. దేవునికి స్తోత్రం. అంత అయిపోయిన తర్వాత చర్చికి వచ్చిన తర్వాత నా ఆత్మీయ తండ్రి ఎస్ దేవదానం అయ్య గారికి ఈ మాట చెప్పాను. అయ్యా మీ అంతా ప్రార్థన చేస్తున్నారు అయ్యగారు, నాకేదో ఆలోచనలో యేసు ప్రభు కూడా చెయ్యేసేసినట్టుగా ఆలోచన వచ్చింది, బైబిల్లో ఉంది కదా, నేను చెయ్యేస్తే ఆవిడ ఏంటి లేచింది అంటే ఇంకొక పాస్టర్ అయితే ఏమంటాడు, ఇంకా పై మీరు అందరూ స్తోత్రం స్తోత్రం ప్రార్థన చేస్తే నువ్వు గొంటడివి చిన్నపిల్లడివి, నువ్వు చెయ్యేస్తే ఆవిడ లేచిపోయిందా అని తిడతారు. కానీ నా ఆత్మీయ తండ్రి ఎంత మంచివాడు తెలిసేది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగా అలా జరిగింది నాన్న, నువ్వు చెయ్యడం వల్ల దేవుడు కార్యం చేశాడు అన్నాడు. దేవునికి అప్పటి నుంచి నా మీద ఆయన మనసు పడిపోయింది. నన్ను సైకిల్ మీద ఎక్కించి గృహాలకు ఎత్తుకొని ఏం చేశాడు, సైకిల్ మీద ఎక్కించుకొని గృహ దర్శనం తీసుకెళ్ళిపోతుండేవాడు. చిన్నప్పుడే నాకు వాక్యం ఇచ్చేసేవాడు. ఏంటి ఇలా చేస్తాను అని చెప్పేసి ఆ తర్వాత విజయనగరం వచ్చాను, వదిలేను. 5 సంవత్సరాలు సినీ ఫీల్డ్కి వెళ్ళిపోవడం, దేవుని దూరం అయిపోవడం అన్నీ జరిగింది. కానీ ఆ చిన్న కాలం, చిన్న సమయంలో, చిన్న వయసులో ఆ దైవజనుడు దృష్టించాడు, ఇతడు దేవుని సేవకుడు అవుతాడని ఆయన గుర్తించాడు. ఆయన అన్నాడు ప్రార్థన చేసినప్పుడు, ప్రభువా సామ్యూయేలు బాబును ప్రవక్తగా చేయని ప్రార్థన చేశాడు. దైవజనుడు నోట వెంబడొచ్చిన మాట ఎప్పుడు కూడా అది పొల్లైపోదు, అది నెరవేర్చబడుతుంది. అందుకే సినీ ఫీల్డ్కి వెళ్ళిపోయినా వాళ్ళు ప్రార్థన చేసేవారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళ ప్రార్థన నన్ను వెంటాడింది. అనేక పరిస్థితులు, అనేక మరణకర పరిస్థితులు నా జీవితంలో వచ్చిన ఆ దైవజనుడి ప్రార్థన, ఆ సేవకురాలు ప్రార్థన ఈ రోజు మీ ముందు నన్ను నిలబెట్టింది. అందుకే దైవజనుడి చేత వాళ్ళ నోటు వెంబడి నీ కోసం ఏమని పంపించుకోవాలి తెలుసా నువ్వు? అమ్మా దేవుడు నిన్ను దీవిస్తాడు, బాబు దేవుడు నిన్ను దీవిస్తాడు, నానా దేవుడు నిన్ను వాడుకుంటాడు, బాబు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడన్న మాట నువ్వు తెప్పించుకునే విధంగా నువ్వు ఉండాలి. దేవుని స్తోత్రం కలుగు. దేవుడి సేవకు నిన్ను చూసి తన నోటంతా నువ్వా వేస్ట్ అని మాట రాకూడదు. హల్లెలూయా. ఆ తర్వాత అపోస్తలులు మోషే గారి దగ్గరికి వచ్చాను. యవన కాలంలో ప్రభు రక్షణ పొందిన తర్వాత పరిచర్యకి దేవుడు చెప్పాడు. ఆయన దగ్గరికి వెళ్ళి అన్నప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసా? నా దగ్గర ఉండు బాబు, కింగ్ అవుతావు అన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం కాదు. ఏంటి కింగ్ అయిపోతాను ఆయన దగ్గర ఉంటే అనుకున్నాను. కానీ ప్రియమైన మొన్న ఢిల్లీ వెళ్ళాను కదా 28 లక్షల వారం, 22 రాష్ట్రాల నుంచి నాయకులు, పెద్ద పెద్ద అనుభవం కలిగిన సేవకుల మధ్య 24 మందిలో పులిపేట మీద వాళ్ళతో పాటు కుర్చీ వేసి కూర్చునే కృప దేవుడు నాకు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. లూకా రాసిన సువార్త 18వ అధ్యాయము 1వ వచనం చదవండి త్వర త్వర. లూకా రాసిన సువార్త 18వ అధ్యాయం 1వ వచనం.
వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెనని
వారు విసుకగా నిత్యము ప్రార్థన చేయవలెనని ఆయన వారితో ఈ ఉపమానం చెప్పాడు.
ఆయన వారితో ఉపమానము చెప్పెను.
చాలా మంది దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన చేయడంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, మొర్ర పెట్టడంలో చెప్పండి అందరూ కూడా, ప్రార్థన చేయడం వేరు, మొర్ర పెట్టడం వేరు. మనం రేయి మొదటి జామున లేచి ఏం చేయాలంట? దేవునికి మొర పెట్టాలంట. మొర పెట్టేటప్పుడు ఎటువంటి మొర, ఏ విధంగా పెట్టాలంటే విసుకక మొర పెట్టాలి. దేవునికి స్తోత్రం. విసుగుపోకూడదు.
ఇంకా కార్యం జరగడం లేదండి, ఇంకా అద్భుతం జరగడం లేదండి, ఇంకా నాకు ప్రభు జవాబు ఇవ్వడం లేదండి, ఎంత రోజు ఎన్ని రోజులు చేయాలండి, ఎంతకాలం చేయాలండి అని నీవు విసుగుపోకూడదు. కానీ విసుగక ప్రార్థన చేయాలని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. విసుగుక ఏం చేయాలి? మనము మొర పెట్టాలి దేవుని సన్నిధిలో. చాలా మంది మొర పెడతారు, విసుగుపోతారు. ఎన్నిసార్లు అండి ఈ వ్యాధి కోసం ఎంత ప్రార్థన చేసినా, ఎంత మొర పెట్టినా ఈ వ్యాధి తగ్గడం లేదండి, అప్పులు పోవడం లేదండి, సమస్యలు పోవడం లేదండి, పిల్ల బాగుపడడం లేదండి, పిల్లలు బాగుపడడం లేదండి, భర్త మారలేదండి, భార్య మారలేదండి, ఈ సమస్యలు పోవడం లేదండి, మా బతుకులు ఎప్పుడు ఇంతనేటండి అని విసిగిపోతూ ఉంటారు. ప్రియమైన సంఘ బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు నీకు నాకు మనతో చెప్తున్నాడు, విసుగక ప్రార్థన చెయ్యు, విసుగక ప్రార్థన చెయ్యు. హల్లెలూయా. విసుగక ప్రార్థన చేస్తే, విసుగక మొరపెడితే, విసుగక అంగలారిస్తే, విసుగక దేవుని సన్నిధిలో కన్నీరు కారిస్తే, విసుగక దేవుని సన్నిధిలో అంగలారిస్తే దేవుడు కార్యం చేస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మనం ఏం చేయాలంటే మనము విసగకూడదు, కానీ దేవుని విసిగించేయాలి. చెప్పండి అందరూ, మనం విసుగుపోకూడదు కానీ దేవుని విసిగించేయాలి. హల్లెలూయా. దేవుని విసిగించొచ్చండి అయ్యగారు, తప్పు కదండి. మన దేవుడు నువ్వు విసిగించినంత మాత్రాన కోప్పడే దేవుడు కాదు. దేవునికి స్తోత్రం కలుగును. మన దేవుడు విసిగిపోయి నీకు రోగం పెట్టే దేవుడు కాదు. మన దేవుడు విసిగిపోయి నిన్ను చంపేసే దేవుడు కాదు. హల్లెలూయా. విశ్వాసంలో విసుగుపోకూడదు, ప్రార్థనలో విసుగుపోకూడదు, ఉపవాసంలో విసుగుపోకూడదు, దేవుని సన్నిధికి రావడంలో విసుగుపోకూడదు, ప్రార్థనకు రావడంలో విసుగుపోకూడదు. దేవుడు అంటే పరుగు పరుగున రావాలి. హల్లెలూయా. నీ ఆసక్తి నీకు తగ్గకూడదు. ఆ మంగళవారం ప్రార్థనకి వెళ్ళావండి, మళ్ళీ బుధవారం వెళ్ళాలా? బుధవారం వెళ్ళావండి, శుక్రవారం వెళ్ళాలా? మరి శుక్రవారం వెళ్ళావండి, ఆదివారం కూడా ఆరాధనకి వెళ్ళాలా అని విసిగిపోకూడదు. హల్లెలూయా. దేవుడి దగ్గరికి నువ్వు విసుగకుండా దేవుని సన్నిధికి రావాలి. విసుగకుండా దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయాలి. విశ్వాసంలో నీ జీవితంలో ఏమి జరిగినా విసుగుపోకూడదు. ఈ మధ్య వార్తలు చూస్తుంటే ఒక వార్త అన్న, గుంటూరు జిల్లా తురకపాలెం, గుంటూరు జిల్లా తురకపాలెం. ఆ వార్త నేను ఆశ్చర్యపోయాను. ఆ ఊర్లో పెద్ద ఊరు తురకపాలెం అనే గ్రామం. ఆ గ్రామం చుట్టూ కూడా దుష్ట శక్తులు, దెయ్యాలు, దుష్ట శక్తులు అంటే ఇంకా అవే కదా ఒక మాటలో చెప్పాలంటే, దుష్ట శక్తులు రాకుండా, దురాత్మలు రాకుండా, దెయ్యాలు రాకుండా నాలుగు దిక్కుల నాలుగు రాళ్ళు పాతారంట. ఎన్ని దిక్కులండి? నాలుగు దిక్కులు నాలుగు రాళ్ళు. దాన్ని గౌడు రాళ్ళు అంటారంట.
ఆ రాయి పైన ఇలా శంకుస్థాపన చేస్తారు చూసారు, ఇలాగా ఇలా నాలుగు పలకల్లాగా ఉంటది. కానీ అది రాయే, దాని మీద ఏదో రాసి ఉంది, మనకు తెలియదు ఆ విషయం. కానీ ఆ రాయి మామూలుగా వేయరంట. ఆ కిందని తవ్వి 10 మంది మాంత్రికులు, పూజారులు, మనకు తెలియదు కానీ ఆ మంత్రాలు ఉచ్చారణతో ఆ లోపల ఆ మూటలాంటివి ఉంటాయి కదా మంత్రాలు చేసినవి, అవి గోయి తీసి అందులో పెట్టి దాని మీద రాయి కట్టి పైన ఆ రాయి పెడతారంట. దాన్ని బట్టి ఊర్లోకి ఏమి రావు? ఏమి రావు? దెయ్యాలు రావు. Okay, very good. అయితే అది హిందూ సహోదరులు పెట్టారంట. ఎందుకు పెట్టారు? ఆ ఊర్లో హఠాత్తుగా అనుకోకుండా టకా టకాన ఒక 5 చచ్చిపోయారంట హిందూ సహోదరులు. వీళ్ళేం చేశారంట, ఇలా చచ్చిపోతున్నారు, అమ్మవారు తిరుగుతుంది, మరి శాంతి ఏదో చేయాలి, ఈ మంత్రాలు చేసి రాళ్ళు పెడితే అప్పుడు ఆ దుష్టశక్తులు రావు, ఆ దుష్టశక్తులు రాకపోతే అమ్మ లోపలికి తిరిగి కాపాడుతారని చెప్పి అది చేశారంట. ఓకే, అయిపోయింది, ఆ పని అది చేశారు. ఇప్పుడు ఏం జరుగుతుందో చెప్తున్నాను. ఈ రాయి పెట్టింది ఊర్లో ఉన్నోళ్ళు, అక్కడ ఎక్కడో ఆర్చి దగ్గర ఉన్నారు బాగా. ఇప్పుడు ఈ చివరన ఎవరున్నారు? హాఫ్ కిలోమీటర్ దగ్గరలో యేసు ప్రభువుని నమ్ముకున్న క్రైస్తవులు. ఎస్సీ కాలనీ ఎక్కడ ఉంటుంది? పల్లెటూరులో చివరన ఉంటుంది. ఈ ఎస్సీ వాళ్ళే కానీ వాళ్ళు ఎవరు? ప్రభువుని నమ్ముకున్నారు. ఓకే, విన్నారా? ఇంటికి వెళ్ళిన తర్వాత వార్తలు వేసుకో. ఈ ఎప్పుడైతే రాయి పెట్టి వాళ్ళు ఐదుగురు చనిపోయారు కదా, వాళ్ళకి ఏం కీడు జరగకూడదని రాయి పెట్టి వెళ్ళిపోయారు. టపా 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 అని ఈ ఎస్సీ కాలనీలో 20-30 మంది చచ్చిపోయారు. 5 చచ్చిపోయారు, 10 మంది చచ్చిపోయిన తర్వాత వీళ్ళందరూ ఎలక్ట్ అయ్యారు. ఎందుకు ఎలా జరుగుతుందని డాక్టర్ పిలిచి ఏ వైరస్ వచ్చింది, ఏ రోగం వ్యాపించిందని అందరూ టెస్టులు చేస్తే ఏది కనిపించడం లేదు. కానీ ఎందుకు ఎలా చచ్చిపోతున్నారు అంటే తగ్గిన వాళ్ళు దేవుడిని నమ్ముకోలేని వాళ్ళు ఉంటారు కదా. యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు కూడా చనిపోయారంట. ఎవరు చనిపోయారు చెప్పాలి, చెప్పాలి. యేసు ప్రభువుని నమ్ముకున్న క్రైస్తవులు కూడా చనిపోయారు. అప్పుడు అందరూ ఒకరు అన్నారంటే, తగ్గిన వాళ్ళు ఉంటారు కదా, బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వాళ్ళు మనకి మాట్లాడతారు కదా అన్ని. అమ్మా మీకు ఎందుకు ఇలా చనిపోతారో తెలుసా? తెలియదు. మన ఊర్లో వాళ్ళు దుష్టశక్తులు రాకుండా గౌడురాయి పెట్టారు. ఆ గౌడురాయ పెట్టిన తర్వాత అంతకుముందు వాళ్ళకి ఐదుగురు చచ్చిపోయారు. ఈ గౌడురాయి పెట్టేటప్పుడు అంటే అది కొంచెం వంగిపోయిందంట. తవ్వినప్పుడు మరి మట్టి లోపలికి వెళ్ళో ఏం చేతో తెలియదు, ఆ రాయి ఇలా చిన్న ఇలా వంగిందంట అంతే. ఆ రాయి ఆ విధంగా వంగకూడదు, నిట్ట నిలువని ఉండాలి. వంగిపోవడం కారణంగా మీ యొక్క గ్రామంలో మీ వీధిలో ఎంతమంది చచ్చిపోతున్నారు అన్నారు. అవునా, మరి ఏం చేయాలి? పాస్టర్ గారు చెప్పారట. అంటాం చెప్తారు కదా పాస్టర్ గారికి, పాస్టర్ గారు, పాస్టర్ గారు ఏంటమ్మా ఇలా జరుగుతుంది, మరి ఆ రాయి ఏదో పెట్టారంట, అందుకే ఇది ఇలా జరుగుతుంది, ప్రార్థన చేయండి అన్నారంట. సరే చెప్పి ప్రార్థన చేశారంట పాస్టర్ గారు. పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేసినా చాలా మంది మళ్ళీ చచ్చిపోతారు.
అప్పుడు ప్రార్థనలు అయిన తర్వాత ఈ చుట్టాలు ఎదురు పొరుగుంటే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అన్నారంటే ప్రార్థనలు కాదు, ప్రార్థనలు కాదు, మీరు శాంతి చేయాలి, శాంతి చేయాలి, పూజలు చేయాలి, మీరు పూజలు చేస్తేనే మీకు ఈ మరణాలు ఆగుతాయి అన్నారు. ఎవరితో అన్నారు ఈ మాట? ఎవరితో అన్నారు? ఎవరితో అన్నారు? క్రైస్తవులతో అన్నారు. దేవుడిని నమ్ముకుని బిడ్డలు. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు మాట్లాడు కొంతమంది, నిజమే పాస్టర్ గారు వచ్చి ప్రార్థనలు పెట్టారు కానీ ఇది జరగలేదు, కాబట్టి పూజలు చేద్దామని చెప్పి పూజలు చేశారంట. ఎవరైతే ఆ రాయి పెట్టారో ఆ తాలూకులు ఉంటారు కదా, వాళ్ళకి పిలిచి, పాస్టర్ గారికి వెళ్ళి ఎవరు కాదుగా, కానీ ఆయన పిలిచి అందరూ కలిసి ఎత్తుకొని 30,000 50,000 ఎత్తి అతను పిలిచి మంత్రాలు ఉచ్చారణ చేసి పూజ చేశారంట. పూజ అయిన తర్వాత కూడా మళ్ళీ మరణాలు ఆగలేదు. అప్పుడు ఇదంతా పాకిపోయింది. విలేకరులు వెళ్ళారు మైకులు పట్టుకుని, అమ్మ ఇలా జరుగుతుంది కారణం ఏంటి? విశ్వాసంతో మాట్లాడుతూ ఒక విశ్వాసం అంటది, అయ్యా మేము ప్రభువుని నమ్ముకున్నాం, మీరు ప్రభువుని నమ్ముకున్న క్రైస్తవులు కదా, ఇవి నమ్మరు కదా, నమ్మకూడదు కదా, మీకు ఈ ఆలోచన మీకు రాకూడదు కదా, మీరు ఎలా నమ్ముతారంటే నిజమేనండి, కానీ మరి ఇలా జరుగుతుంది ఏం చేయమంటారు, అందరూ అలాగే చెప్తున్నారు, పూజలు ప్రార్థనలు కూడా చేసాం మరి అవ్వలేదు, ఇప్పుడు పూజలు చేస్తున్నాం, మరి పూజలు చేస్తే అయిందే అవలేదు, మరి ఇంకా ఏం చేయాలి మీ ఆలోచన? ఇంకా మళ్ళీ పూజలు గట్టిగా చేయాలంటే మళ్ళీ. ఎప్పుడైనా ఇటువంటి మీరు విన్నారా? ఎక్కడైనా విన్నారమ్మా? ఇప్పుడు తురకపాలెంలో ఏకము ఈ క్రైస్తవులు అంటే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట ఏంటంటే, మనుష్య కుమారుడు తన తండ్రి మహిమతోను దూతల మహిమతోను మధ్యాకాశానికి వచ్చినప్పుడు భూమి మీద విశ్వాసము కనుగొందునా అంటున్నాడు. అంటే విశ్వాసంలో ఏం తగ్గిపోతుంది? విశ్వాసంలో ఏం తగ్గిపోతుంది? విశ్వాసం. విశ్వాసి అని ఎందుకన్నారు దేవుని బిడ్డల్ని? విశ్వాస వీరులని. హల్లెలూయా. ఈ విశ్వాసంలో విశ్వాసం తగ్గిపోతుంది. మీకు అర్థమైందా? ఎవరు ఏం చెప్తే నమ్మేస్తున్నారు. ఒక అన్యులు చేతే చెప్తే వాళ్ళ మాట నమ్ముతున్నారు. కానీ మన సేవకుడి మాట, బైబిల్ మాట, యేసు ప్రభు వారి మాట నమ్మడం లేదు. పాస్టర్ గారు మీరేమంటారు? నేను అంటాను, నేను అక్కడ అలా జరుగుతున్నందుకు వాళ్ళందరూ ఏం చేయాలి తెలుసా? వెంటనే ఒక 10 రోజులు, ఒక వారం రోజులు, 21 రోజులు ఆ దైవజనుడితో కలిసి వాళ్ళ మందిరంలో ఉపవాస ప్రార్థనలు ప్రారంభించాలి. వాళ్ళ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వెంటనే మొదలు పెట్టాలి. అటువంటి మరణాన్ని తప్పించగలిగిన వాడు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం. మరణం తప్పించిన ప్రభు అయిన యెహోవా.
మరణం యేసుక్రీస్తు సెలవు లేకుండా రాదు నీ దగ్గరికి. ఎవరు చెప్పలేడు నిన్ను. కానీ నీలో విశ్వాసం బలహీనమైపోతుంది. దెయ్యం నిన్ను చంపుతుందా? మాంత్రికులు నిన్ను చంపగలరా? ఎవడు నిన్ను ఏం చేయలేను నువ్వు దేవునితో ఉంటే. దేవునికి స్తోత్రం. నువ్వు మొరపెట్టాలి. ఒకసారి యవనస్తురాలు ఉంది, ఇద్దరు పిల్లల తల్లి, చాలా అందగత్తె అమ్మాయి. ఇక్కడ విజయవాడలో జరిగింది, ఒక పాస్టర్ గారు చెప్పింది. చాలా అందగత్తె అమ్మ, ఇద్దరు పిల్లలు, భర్త చచ్చిపోయాడు. దేవుడు నమ్ముకుని బిడ్డ, చక్కగా మందిరంకి వెళ్తుంది, తర్వాత తన డ్యూటీకి వెళ్తుంది, వస్తుంది. ఈలోగా ఒక పోరంబోకుడు ఏం చేశాడంటే ఆవిడ మీద కన్నేశాడు. ఎలాగైనా బిడ్డని పడగొట్టాలని, తనతో పాపం చేయాలని ఒక ఆలోచన చేసి తన వెనకాల వెళ్ళడం రావడం చేస్తున్నాడు. సంవత్సరం నుంచి ఆ పని చేస్తున్నాడు. ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మా? సంవత్సరం నుంచి చేస్తున్నాడు. సంవత్సరం నుంచి వెళ్ళడం రావడం అన్నీ చేస్తున్నాడు. ఆ అమ్మాయి కన్నెత్తి కూడా చూడలేదంట. దేవునికి స్తోత్రం కలిగింది. ఏ బిడ్డ? బిడ్డ యేసే నమ్ముకున్న బిడ్డ. ఎలా తిరుగుతుంటే వాళ్ళ ఫ్రెండ్, ఏట్రా అలా తిరుగుతున్నా, ఏట్రా నీ బాధ అంటే, నాకు ఆవిడంటే చాలా ఇష్టం, చాలా అందంగా ఉంటుంది, నాకు ఆవిడ ఎలాగైనా ఆవిడ కావాలి అని చెప్పేసి ఫ్రెండ్కి చెప్తే ఆ ఫ్రెండ్ ఏం చేశాడు తెలుసమ్మా? ఆమె నీకు కావాలి, ఆమె నీకు కావాలి, నేను ఒక మంచి మార్గం చెప్తాను, డబ్బులు ఖర్చు అవుతా చేస్తావా? ఒక 10,000 అవుతా చేస్తావా? చేస్తాను. వశీకరణ అనే మంత్రం ఉంటుంది. ఒక పూజారి దగ్గర నీకు తీసుకొని వెళ్తాను, మాంత్రికుడి దగ్గరికి. ఆవిడ పేరు గట్ట నువ్వు చెబితే అతను పూజ చేస్తాడు. పూజ చేసిన తర్వాత ఆవిడే వచ్చి పరిగెట్టి పరిగెట్టి వచ్చి నీ ఒళ్ళో వాలిపోద్దని చెప్పాడు. ఇవన్నీ జరుగుతున్నాయి, నిజం తెలుసా మీకు? అబద్ధాలు కదా, పాస్టర్ గారు చెప్తున్నా. ఎవరో కాదు, యిర్మీయా. హైదరాబాద్ పెద్ద సంఘానికి కాపురం జెర్మియా తెలుసు కదమ్మా, ఆయన చెప్పిన మాట. అవునా అని చెప్తే ఎదురింట్లో ఉంటాడు వీడు, ఈ సైతాను కూడా వీడు ఎదురింట్లో ఉంటాడు. ఆవిడ ఆ ఎదురింట్లో ఉంటే ఆ మాంత్రికుని పిలిపించాడు, భూత వైద్యుడిని. ఆ ఇంట్లో కూర్చుని ఆవిడ కోసం పేరు ఊరు చెబితే వీడి పేరు మీద పెట్టి ఆడేం చేస్తున్నాడు? మంత్రాలు చదువుతున్నాడు. ఏమంది? ఎందుకు ఆ మంత్రాలు? దేనికోసం? ఆవిడ వచ్చి ఈ ఒళ్ళో పడిపోవాలి. బాగానండి, ఆవిడ దేవుని బిడ్డ. చెప్పండి అందరూ, యేసు ప్రభువు నమ్ముకున్న బిడ్డ. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మంత్రాలు చదివి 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 చదువుతుంటే ఏమైందో తెలుసా? కొన్ని వశీకరణ చేసే దెయ్యాలు ఆ బిడ్డ ఇంటిలోకి వెళ్ళే రాత్రి మీద ఆ దెయ్యాలు దూరి వీడి దగ్గరికి ఆవిడ తీసుకొని వస్తాయన్నమాట. నువ్వు ఎవరి దగ్గరికైనా వెళ్ళిపోతున్నావు ఉంటే హలో, నీలో ఒక దెయ్యం దూరితే ఆ దెయ్యం పట్టుకెళ్తుంది పాపం చేయడానికి.
అర్థమైందా? నువ్వు సినిమా హాల్కి వెళ్తున్నావు అంటే నువ్వు వెళ్ళడం లేదు, ఒక దెయ్యం నీలో దూరే సినిమా హాల్కి తీసుకెళ్తుంది. నేను ఎవరు దేవుడిని నమ్ముకుని బిడ్డల సంగతి చెప్తున్నా, అన్నులు నేను అనలేదు. మీరు ఎవరు సినిమా హాల్కి వెళ్ళే ఉన్నారు ఇక్కడ? సినిమా హాల్ టికెట్ తీసి రిలీజ్ సినిమాకి వెళ్ళే ఇంకా ఉన్నారా? ఉన్నారా? అంటే నీలో దెయ్యం ఉందని జాగ్రత్త. బాప్తీసం పొందుతుంది ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఏమవుతుంది? ఆ సినిమాలో ఉన్న దురాత్మలన్నీ నేను పట్టేస్తా లోపలికి. అందుకే అపవాదికి చోటు, నువ్వు దెయ్యం దగ్గరికి వెళ్ళకూడదు, నువ్వు దేవుడి సన్నిధిలో ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు వెంటనే ప్రార్థన, సారీ ఆడు మంత్రాలు చదువుతుంటా, దెయ్యం వెళ్ళిందంటే వచ్చేస్తున్నా. అలా 3 రోజులు చేశాడు, ఇంకా కఠినంగా చేస్తాడంట. ఈలోగా ఆ దెయ్యాలన్నీ వీడి దగ్గరికి వచ్చి అంటున్నాయంట, చూడు నువ్వు మాకు పంపిస్తున్నా కదా ఆవిడ దగ్గరికి, ఆవిడ దగ్గరికి పంపిస్తున్నా కదా, ఆవిడని టచ్ చేయలేకపోతున్నాం, ఆవిడని టచ్ చేయలేకపోతున్నాం. ఎందుకో తెలుసా? ఆమె చుట్టూ ఒక అద్భుతమైన శక్తి ఆవరించి ఉన్నది. ఏంటి ఇలా చెప్తున్నా? అయినా మీరు వెళ్ళండి, వరుస 3 రోజులు బట్టి వెళ్తాను, నువ్వు కానీ మళ్ళీ పంపిస్తే నీ పేరు నొక్కేస్తావు అన్నాడంట. అది సరే వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోయిన తర్వాత ఏంటి ఇలా చెప్పింది, నేనే పెద్ద మాంత్రికుడు కదా, ఏంటి ఇలా చెప్పింది? సరే అని చెప్పి రాత్రి పట్టుకొని తెల్లవారు ఆ అమ్మ డ్యూటీకి బయలుదేరి వెళ్ళడానికి సిద్ధపడి గేటు తీసుకుని వచ్చేసరికి వెళ్ళి కాలు మీద పడిపోయాడంట. అమ్మా, ఏ ఎవరు బాబు మీరే? 3 రోజులు బట్టి నిన్ను పలానోడికి వశీకరణ చేయాలని, పలానోడికి నీ దగ్గర పంపించాలని నీకోసం మంత్రాలు ఉచ్చరిస్తానమ్మా, 10,000 20,000 తీసుకున్నానమ్మా, కానీ నేను పంపించిన దెయ్యాలు నీ దగ్గరికి వచ్చి రిటర్న్ అయిపోతున్నా, ఎందుకో తెలియదమ్మా. అమ్మా నువ్వు నాకన్నా పెద్ద మాంత్రికురాలాగా ఉన్నాయమ్మా, ఆ మంత్రాలు ఏదో నాకు చెప్పమ్మా అంటే ఆవిడ అన్నదంట, నేను పెద్ద మాంత్రికుడు కాదురా నాయన, నేను నజరేయుడైన సర్వశక్తి కలిగిన యేసు ప్రభువుని నమ్ముకున్నాను, నా దేవుడు నాతో ఉన్నాడు. ఆమె రేయి మొదటి జాము లేచి దేవునికి మొరపెడతాడంట. హల్లెలూయా, హల్లెలూయా. యేసుని ప్రజలు బలవంతులు, వెంబడించు వారు శక్తిమంతులు. యేసుని ప్రజలు బలవంతులు, వెంబడించు వారు శక్తిమంతులు. కుంటి వారికి నడకలిచ్చును, కుంటి వారికి చూపునిచ్చును. శక్తి ఎక్కడా? నీ శక్తి ఎక్కడా? యేసుని దాటి ఏదో నీ దగ్గరికి వస్తుందా? నీ ఒంట్లో యేసు ఉండాలి, నీ ఇంట్లో యేసు ఉండాలి, నీ ఒంట్లో యేసు ఉండాలి.
నీ ఇంట్లో యేసు ఉండాలి. నీ చుట్టూ పరిశుద్ధ దూతలు కావలి ఉంటారు వాగ్దానం చెప్తూ ఉన్నాడు. నువ్వు వాగ్దానాన్ని నెరవేర్చుకోవాలి నీ జీవితంలో. ఈ జీవితం కోసమైనా మన విశ్వాస జీవితం, ఈ జీవితం కోసమైనా, ఈ బ్రతుకు కోసమైనా మన విశ్వాస జీవితం. పరలోకం, పరలోకం వెళ్ళాలి మనం. యుగ యుగాలు యేసు ప్రభు పరలోకం వెళ్తాడు నీతో. యేసును వెంబడించే వారు శక్తిమంతులు. ఆ తల్లి ఎంతో ప్రార్థన చేసేది, ఎంతో మొరపెట్టేది. భర్త చచ్చిపోయిన పిల్లలు పట్టుకొని ప్రభు సన్నిధిలో గోజాడిన బిడ్డ, పరిశుద్ధ జీవితం జీవించిన ఆశపడిన బిడ్డ, దేవుడి కోసం పరిశుద్ధంగా బతకాలని ఆశపడిన బిడ్డ, పాపానికి దూరంగా దేవునికి దగ్గరకున్న బిడ్డ, పాపాన్ని దగ్గర రానివ్వని బిడ్డ. అందుకే ఏ శక్తి, ఏ దెయ్యం ఆ ఇంటిలో కూడా వెళ్ళలేకపోయింది. ఏ ఇంట్లో పాపం ఉంటుందో, ఏ ఇంట్లో పాప కార్యాలు జరుగుతాయో ఆ ఇంట్లో దెయ్యాలు వస్తాయి, దెయ్యాలు తిరుగుతాయి. దేవునికి లోబడి అపవాదిని ఎదిరించింది. అప్పుడు వాడు యొద్ద నుండి పారిపోయాడు. అపోస్తలుడు పౌలు అంటాడు, అపవాదికి చోటు ఇక్కడే. నీవు నేను మనం అవ్వకపోయినా ఎవరి ద్వారా లోపలికి వస్తా? సైతాన్ సంబంధం ఉండదు, దెయ్యం వస్తుంది. ఎంత అద్భుతం! ఆ బిడ్డ ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు, ఆ విషయం ఆలోచించలేదు. కానీ ఆ సాతాను శక్తిలో భయపడిపోయాడు. నిన్ను నన్ను చూసి సాతాను శక్తులు ఎప్పుడు భయపడతాయో తెలుసా? నీలో నాలో యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మ ఉన్నప్పుడు, ప్రార్థన జీవితం ఉన్నప్పుడు, రేయి మొదటి జాము లేచి మీ దేవుడైన యెహోవాకు మొరపెట్టి నీతిమంతుల గుడారంలో నుంచి రక్షణ గురించిన ఉత్సాహ స్వరాలు వినబడాలా? నీ ఇంట్లో పాట వినిపించాలా? నీ ఇంట్లో యేసు మాట వినిపించాలా? నీ ఇంట్లో యేసయ్యకి మొట్టమొదటి స్థానం ఉండాలి. యేసు ప్రభుకు మొట్టమొదటి స్థానం ఉండాలి. ఆయన దేవుళ్ళు, ఆయన ఆశీర్వాదాలు కాదు, ఆయన శక్తి నీలో ఉండాలి. అనేకులు ప్రభు తట్టు తిప్పాలి. తురకపాలెం గ్రామస్తులు చేసింది అదే. ఎవరైనా మనల్ని చంపేది, మరణం యొక్క పాతాళ లోకం యొక్క తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయని ప్రభు అంటున్నాడు. ఇదిగో మృతుడనైతిని కానీ యుగ యుగములు సజీవుడనై ఉన్నాను అంటున్నాడు. యేసుని దాటి మరణం దగ్గరికి వస్తుందా? యేసు ప్రభు మామూలు వాడా? సర్వ సృష్టికి సృష్టికర్త ఆయన. ఈరోజు చాలా మంది విశ్వాసంలో విశ్వాసం లేకుండా పోతుంది. వాళ్ళ మాటలని, వీళ్ళ మాటలని, దెయ్యాల మాటలని, లేనిపోయిన కలవరాలతో ఇంకా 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 బలహీనలైపోతున్నారు. లే తేజరిల్లు. నిన్ను నన్ను దేవుడు తేజరిల్లమంటున్నాడు. మనం లేవాలి, తేజరిల్లాలి. పరిశుద్ధతలో, ప్రార్థనలో, ఉపవాసంలో, కన్నీరులో, సువార్తలో ప్రభు కోసం మనం అంగలార్చాలి. ఏం జరిగినా ప్రభు నాతో ఉన్నాడు. మరణకరమైన పరిస్థితి వచ్చిన ప్రభు నాతో ఉన్నాడు. ఎంత గొప్ప సాక్ష్యం మనం విన్నాం. ఆ బిడ్డను వశీకరణ చేసుకోవాలనుకున్నారంట. ఎవ్వరు ఏం చేసినా నీవు నేను మనం యేసయ్యతో ఉంటే ఏది మన హాని ప్రభు అన్నాడు, ఏది ఎంత మాత్రం మీకు హాని చేయదని వాగ్దానం ఇస్తున్నాడు. ఆ వాగ్దానాలు పట్టుకోవాలి. ఆ వాక్యాలు పట్టుకొని మనం మొరపెట్టాలా, మనం ప్రార్థన చేయాలా, మనం విజ్ఞాపన చేయాలా? ఓ రబా షందరాల ఖబరాల షారాల. దేవుడు గడిచిన వారాల నుంచి ప్రార్థన కోసం మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మొరపెట్టే అనుభవం నీవు మనం రావాలని దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు 4 వారాలు అయిపోతే ఇంకా ప్రార్థన చేయడం లేదా? 4 వారాలు అయితే ఇంకా మోకాల మీద రావడం లేదా? 4 వారాల నుంచి ఎట్టన్నావు, ఎందుకు ఈ మాటలు? దులిపేసి వెళ్ళిపోతున్నా, ఎక్కడే దులిపేసి వెళ్ళిపోతున్నా. ఫోన్తో సమయం గడపడానికి నీకు సమయం ఉంది, పనికి మాలిన చాటింగ్లకు సమయం ఉంది, పనికి మాలిన అడ్డమైన వారితో మాట్లాడడానికి సమయం ఉంది, పనికి మాలిన వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి సమయం ఉంది. ఏసైతే గడపడానికి ఇష్టం లేదు కదా, ఏసైతే ఉండడానికి ఇష్టం లేదు కదా, బైబిల్ చదవడానికి మనసు రావా లేదా? పనికి మాలిన గంటలు గంటలు ఫోను సైతానులతో. జాగ్రత్త, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. బలలో పాల్గొంటూ ఉన్నావు, పరిశుద్ధ బలలో పాల్గొంటున్నావు. ప్రార్థన చేసుకో, మోకరించండి అందరూ కూడా. ప్రభు నన్ను శుద్ధీకరించి దేవా, దేవా నన్ను శుద్ధ హృదయం కలిగజేయ ప్రభువా, నీ రక్తంలో నన్ను కడుగు ప్రభువా. అయోగ్యంగా నీ సన్నిధిలో నేను ఉన్నానేమో ప్రభువా, నన్ను పరిశుద్ధపరచు. బలలో పాల్గొన్న వారు దేవుని వాక్యం చెప్తుంది, తన్ను తాను పరీక్షించుకొనవలెను. నా శరీరం తిని నా రక్తం త్రాగువారే నిత్య జీవం గలవారు, అంత్య దినమందు వారిని లేపుతారు. మళ్ళీ మనం పరీక్షించుకునే ఎడల తీర్పు పొందకపోదు అంటున్నాడు. ఆగస్టు నెలంతా ఏం చేసావో నీకే తెలుసు. ఆగస్టు నెలంతా ఏం చేసావో నీకే తెలుసు. ప్రభు సన్నిధిలో కన్నీరు కాదు, పశ్చాత్తాపడు. విరిగిన మనసు, నలిగిన హృదయం ప్రభువుకి ఇష్టమైన పని. ప్రభువా నన్ను క్షమించు ప్రభువా. నామకార్థ క్రైస్తవురాలుగా, నామకార్థ సంఘంగా మన సంఘం ఉండకూడదు. శక్తి కలిగిన సంఘముగా ఉండాలి. శక్తి కలిగిన సంఘ బిడ్డగా మనం ఉండాలి. ఇది దేవుని ఇండియా పెంతుకోస్తు దేవుని సంఘం, దేవుని శక్తి చేత, పరిశుద్ధాత్మ శక్తి చేత స్థాపింపబడిన సంఘం, పరిశుద్ధాత్మ దేవుడు ఎన్నుకున్న సేవకుడు ద్వారా నడిపింపబడుతున్న సంఘం.